శ్రీకూర్మంలో వెలిసిన కూర్మనాథుని ఆలయం అత్యంత పురాతనమైనది. ఈ దేవాలయానికి ఓ ప్రత్యేకత ఉంది. రెండు ధ్వజస్తంభాలు ఆలయంలో దర్శనమిస్తాయి. స్వామివారి శిరస్సు పశ్చిమ దిక్కున ఉండటంతో అటువైపు ఓ ధ్వజస్తంభం, ఆగమశాస్త్రం ప్రకారం తూర్పు దిక్కున ఓ ధ్వజస్తంభం ఏర్పాటు చేశారు. ఈ దేవాలయాన్ని రామానుజాచార్య, శంకరాచార్యులు, మధ్వాచార్య, చైతన్య మహాప్రభులు సందర్శించినట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. శ్రీ కూర్మం ఆలయానికి సంబంధించి స్పష్టమైన చారిత్రక ఆధారాలు ఇప్పటికీ లభ్యం కాలేదు. పురాణాల కథనం ప్రకారం పూర్వం దీని వెనుక చాలా పెద్ద కథ ఉంది. దూసుకు వస్తున్న గంగాజలం వల్ల తనకు మరణమే శరణ్యమని దుఃఖిస్తున్న సమయంలో ఒక రాజుకు నారదుడు అటుగా వచ్చి శ్రీకూర్మ మంత్రమును జపించమని చెబుతాడు. ఈ గంగ వంశధార అనే పేరుతో సాగరంలో కలుస్తుందని, ఇది సాగర సంగమ ప్రదేశమని సెలవిస్తాడు. ఆ రాజు శ్వేత చక్రవర్తి కూర్మ మంత్రంతో కొన్నేళ్ల పాటు విష్ణువును పూజించగా ఓ రోజు మహావిష్ణువు కూర్మావతారంలో చక్రతీర్థ గుండం నుంచి బయటకు వచ్చి దర్శనమిస్తాడు. దీంతో రాజు అక్కడే స్వామిని కొలువై ఉండాలని కోరగా విష్ణువు తన చక్ర ప్రయోగము చేసి ఓ వటవృక్షం వద్ద క్షీరజలంతో కూడిన కూర్మకుండాన్ని సృష్టిస్తాడు. చక్రం వెళ్ళిన మార్గం నుంచి ప్రత్యక్షమైన శ్రీ మహాలక్ష్మితో కలిసి లక్ష్మీ సమేత శ్రీ కూర్మనాథునిగా స్వామివారు అక్కడ కొలువై ఉన్నట్లు చెబుతారు.
ఇది భారతదేశంలో అతి ప్రాచీన క్షేత్రాల్లో ఒకటి శ్రీకూర్మ క్షేత్రం. ఈ క్షేత్రం చాలా పురాతన క్షేత్రం. శివకే సమేతమే శ్రీకూర్మ క్షేత్రం. ఈ క్షేత్రం భారతదేశంలో ఏకైక క్షేత్రం. ఈ క్షేత్రానికి రెండు ధ్వజస్తంభాలు ఉండే ప్రత్యేకత. ఎందుకంటే స్వామి యొక్క శిరస్సు పశ్చిమానికి ఉండటం వల్ల పశ్చిమ ధ్వజస్తంభం, ఆగమశాస్త్రరీత్యా తూర్పు దిశగా ఉండేది ఇంకో ధ్వజస్తంభం. అందుకే రెండు ధ్వజస్తంభాల వారి క్షేత్రం శ్రీకూర్మ క్షేత్రం. ఈ దేవాలయానికి అటు రామానుజాచార్య, శంకరాచార్య, మధ్వాచార్య, అలాగే చైతన్య మహాప్రభువు కూడా వచ్చినట్టుగా ఫుట్ ప్రింట్స్ అన్ని కూడా టెంపుల్ పైభాగంలో అంతర్భాగంలో కూడా కనబడుతూ ఉంటాయి.
ప్రతి ఆలయంలోనూ గర్భగుడిలో ఎదురుగా మూల విరాట్ ఉంటే ఈ ఆలయంలో మాత్రం గర్భగుడిలో ఎడమవైపు గోడ మూలగా.